ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేయడం రిపబ్లికన్ పార్టీ యొక్క లక్ష్యం అని ఆర్పిఎల్పి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గాలి వినోద్ కుమార్ తెలిపారు వరంగల్ చౌరస్తలోని వినాయక హోటల్లో ఆర్పిఎల్పి పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన మొట్టమొదటిసారిగా వరంగల్ నగరానికి విచ్చేసిన సందర్భంగా గాలి వినోద్ కుమార్ గాలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మానం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ సంఘ నాయకులు పాల్గొని శోభాలు బొకేలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేయడం రిపబ్లికన్ పార్టీ యొక్క లక్ష్యమని తెలిపారు ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు గాలి సాధయ్య చపతి కుమార్ గాలి అన్వేష్ గాలి శాషాకర్ ఇమాన్యుల్ తదితరులు పాల్గొన్నారు వాళ్ళని అందరినీ ప్రేమించాలి కానీ తాను ఫస్ట్ నీ కుటుంబాన్ని ప్రేమించాలి నీ కులాన్ని నీ కుటుంబాన్ని బాబాసాహెబ్ ఏంటారు ఫస్ట్ మారు కుటుంబాన్ని కులం నుండి ముందు మొదటి సన్మానం చేస్తున్నాడు ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేయడం రిపబ్లికన్ పార్టీ యొక్క లక్ష్యం అని ఆర్పీఎల్పి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గాలి వినోద్ కుమార్ తెలిపారు వరంగల్ చౌరస్తలోని వినాయక హోటల్లో ఆర్పిఎల్పి పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన మొట్టమొదటిసారిగా వరంగల్ నగరానికి విచ్చేసిన సందర్భంగా గాలి వినోద్ కుమార్ గాలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మానం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ సంఘ నాయకులు పాల్గొని శాఖలు ఒకేలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టి బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేయడం రిపబ్లికన్ పార్టీ యొక్క లక్ష్యమని తెలిపారు ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు గాలి సాధయ్య చపతి కుమార్ గాలి అన్వేష్ మాధాశాష గాలి సుధాకర్ ఇమాన్యుల్ తదితరులు పాల్గొన్నారు గొప్పించుకోవాలి <laughs> పార్టీకి అధ్యక్షులు అయినందుకు మొదటగా మా కుటుంబం నుండి సన్మానం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా వాళ్ళు సో అందుకు వారికి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుస్తున్న మీడియా పక్షం ఇక రెండవది వరంగల్ జిల్లాలో దళితులు ఇరవై ఐదు శాతం ఉన్నారు వాళ్ళకి దళితుల హక్కులు ఎక్కడ కూడా కాపాడబడలేదు ప్రధానంగా స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా దళితుల జీవితాల్లో అనుకున్నంత మార్పు రాలేదు ఇక్కడ నలభై ఏళ్ళు కడియం శ్రీగారి మంత్రి చేశాడు ఒక దళితుడై కానీ దళితుల జీవితాలను బాగు చేయడంలో ఆయన పెద్దగా సక్సెస్ అయింది లేదు ఇక్కడ అలాగే ఈ జిల్లాలో మాదిగలు మెజారిటీ కానీ ఒక్క మాదిగా ఇవాళ ఎంపీ కాలేకపోయాడు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు మొన్న ఎన్నికల్లో కాలేదు అలాగే రెండు రిజర్వేషన్లలో వర్ధనపేట కానీ అలాగే కనుపూర్ కానీ ఆ రెండు నియోజకవర్గాలలో కూడా ఇవాళ మాదిగలు కాలేదు మరి మెజార్టీ మాదిగలు ఇక్కడ ఉండి మాదిగలకి తీర నిర్ణయం జరిగింది ఇక్కడ మరి రేపు రానున్న రోజుల్లో ఆర్పిఐ ఖచ్చితంగా మాదిగలకు సముచితమైన స్థానం ఇస్తుంది ఇక్కడ ఎంపీని రెండు ఎమ్మెల్యేలు కూడా మాదిగలకే కేటాయిస్తుంది ఆర్పి అంతేకాకుండా ఇవాళ దళిత క్రైస్తవులు మెజార్టీ ఇక్కడ వాళ్ళ అంశం కూడా ఇక్కడ కూడా పట్టించుకున్న నాదులు ఎవరు లేరు వాళ్ళ సమస్యలు ఇలా ఆర్పీఐ ముందుకు తీసుకెళ్తుంది ఖచ్చితంగా దళిత క్రైస్తవుల ఇష్యూ కూడా ఆరిపోయి రేపు రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో కొట్టాడబోతున్నది ఇక మొక్కడో విషయానికి వస్తే బీసీలు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఉంటారు వరంగల్ జిల్లాలో బీసీలకు కూడా సముచితం అంటే మంత్రి మంత్రి అయ్యారు కానీ అయినా సరే ఇంకా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఇక్కడ చాలా ఉన్నాయి ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు కూడా ఇవాళ సాగిన ప్రాతినిధ్యం లేదు ఇక్కడ సో కాబట్టి మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకి మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్టీలకి మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీలకి రేపు రానున్న రోజుల్లో ఆర్పీఐ చాలా లోకల్ బాడీ ఎన్నికలు కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తాయి వచ్చే ఉప ఎన్నికలో కూడా ఒకవేళ మాకు కాంగ్రెస్తో అలయన్స్ ఉండకపోతే వచ్చే ఉప ఎన్నికల్లో స్టేషన్ కనుపూ నుండి ఆర్పీఐ అభ్యర్థి ఉంటాడు ఎన్నికలు ఆర్పీఐ అభ్యర్థి పోటీ చేస్తాడు ఇక్కడ రేపు వదులుకొని ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాన్ని తెలంగాణ స్థాపించడానికి ముందుకొస్తున్నాం తప్పకుండా రానున్న రోజుల్లో ఆర్పిఐ వరంగల్ జిల్లాలో కీలక భూమిక పోషించడానికి సందర్భం తెలియజేస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ వరంగల్ ప్రజలారా మీ అందరినీ ఆర్పీ అని ఆశీర్వదించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం తెలంగాణలో అమలు చేసే విధంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించాల్సింది వరంగల్ జిల్లా ప్రజలను విజ్ఞప్తి చేస్తాను జైమిండ్ జైర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము